భారతదేశానికి టారిఫ్లను తగ్గిస్తూ అమెరికా అధ్యక్షుడు సంతకం చేశాడు అన్నటువంటి వార్త సాయంత్రం తర్వాత వస్తూ ఉంది. అమెరికాతో ఒప్పందాన్ని డీల్ గురించి అలా గొప్పగా చెప్పుకోవడమే కానీ నిజంగా అందులో ఏముంది, అది ఏ రూపంలో ఉంటుంది అన్నది చాలా సందేహాస్పదంగా ఉండింది. ఇప్పుడు చాలా స్పష్టమైపోతుంది, ఇది పూర్తిగా డొనాల్డ్ ట్రంప్ యొక్క షరతుల మేరకే జరిగింది. ట్రంప్ సంతకం చేశాడు, దాంతోపాటు హెచ్చరికలు కూడా చేశాడు. ఇందులో రెండు విషయాలు స్పష్టమవుతున్నాయి. ఒకటి, 18%కి టారిఫ్లు తగ్గిస్తున్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 25% టారిఫ్లు, దాని మీద మళ్ళీ రష్యా నుంచి చమురు తెచ్చుకుంటున్నారు ఇంకో 25%. ఇవన్నీ ట్రంప్ పెంచినవి, కృత్రిమంగా పెంచినవి తగ్గించాడు. రెండో విషయం, ఈ తగ్గించడానికి కారణం భారతదేశం నేను చెప్పినట్టు వినడం, అమెరికాతో భద్రతా విషయాల్లోనూ అంతర్జాతీయ వ్యవహారాల్లోనూ విదేశాంగ విధానంతో కలిసి ప్రయాణించడానికి భారతదేశం ఒప్పుకోవటం దీనికి కారణం అని చెప్పారు. మూడోది, భారతదేశం ఆంతరంగిక అత్యవసర పరిస్థితిని అధిగమించడానికి, ఇంటర్నల్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ రాకుండా ఉండడానికి ఇలా చేస్తుందని కూడా ట్రంప్ పేర్కొన్నారు. ఏ సమయంలోనైనా ఇచ్చిన మాట తప్పితే మళ్ళీ మేము వీటిని విధించవచ్చు అని కూడా ఆయన చెప్పారు. ఇంకా అసలు ఒప్పందం ఇంకా దూరంగానే ఉంది, అది ఎప్పుడో ఏప్రిల్లో సంతకాలు జరుగుతాయంటున్నారు. అందువల్ల చాలా స్పష్టంగా అర్థమవుతుంది, ఇది అమెరికా చేత అమెరికా షరతుల ప్రకారం జరిగింది, షరతులు వర్తిస్తాయి. ఇందులో వివరాలు చూద్దాం. టైమ్స్ ఆఫ్ ఇండియా తాజా ఏమని, US President Donald Trump on Friday signed an executive order that formally removes punitive tariffs on Indian imports, cementing a high stakes trade, energy and security deal aimed at returning US-India ties to normalcy. The order, effective immediately, ends a month-long economic standoff triggered by New Delhi's purchases of Russian oil and India's resentment over what it saw as punitive tariffs. The executive order, titled Modifying Duties to Address Threats to the United States by the Government of the Russian Federation, eliminates a 25% additional duty imposed on Indian goods in August 2025 under sanctions targeting Moscow. చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. అందుకనే ఇది మాడిఫై, రష్యా నుంచి చమురు కొంటున్నందుకు అదనంగా విధించిన 25% జరిమానా లాంటి టారిఫ్లను తగ్గించారు. అంటే చాలా ఖచ్చితంగా ప్రత్యక్షంగా రష్యా నుంచి చమురు కొనకూడదన్న షరతుతో ఇవి ముడిపడి ఉన్నాయి. దానికి భారతదేశం ఒప్పుకుంది. ఇంకా రెండో విషయం, Threats to the United States by the government of Russian Federation, అంటే అమెరికాకు రష్యన్ ఫెడరేషన్ వల్ల ప్రమాదం ఉండగా దాని దగ్గర నుంచి చమురు కొనబోమని భారతదేశం కట్టుబడింది. అది తర్వాత that penalty had been laid up atop a 25% reciprocal tariff that అన్నమాట. అంటే అప్పటికే 25% ఉన్నదానికి ఇది అదనంగా ఇచ్చారు అని. Pushing effective duties on some Indian exports to as high as 50%. Under the new framework, tariffs on Indian goods will fall to 18%, restoring New Delhi standing as a preferred US trading partner. So 18% తగ్గిపోతాయట. దాంతో భారతదేశానికి అమెరికా ప్రాధాన్యత కల్పించినటువంటి దేశం అవుతుందట. కానీ మనం మటుకు అమెరికా సరుకుల మీద 0%కి తగ్గించాలి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. The order codifies an interim trade agreement reached earlier this week following a February 2nd phone call between President Trump and PM Modi. At the core of the deal is India's commitment to cease all direct, indirect imports of Russian crude oil, a step Washington views as critical to tightening economic pressure on Kremlin over the war in Ukraine. అంటే రష్యా మీద ఒత్తిడి పెంచడానికి ఇది బాగా పనికి వస్తుందని వాషింగ్టన్ భావిస్తుంది. India has taken significant steps to address to the national emergency and to align sufficiently with United States on national security and foreign policy. So విదేశాంగ విధానంలోనూ జాతీయ భద్రతలోనూ అమెరికాతో బాగా కలిసి నడిచేందుకు భారతదేశం ఒప్పుకున్నందువల్ల మేము ఈ ఉత్తర్వు ఇస్తున్నామని ట్రంప్ చెప్తున్నాడు. Calling the tariff modification necessary and appropriate to counter the threat posed by Russia. Threat posed by Russia. ఈ విషయాలన్నీ దాంట్లో ఉన్నాయి. కాబట్టి రష్యా నుంచి ఆ చమురు మనం బాగా దిగుమతి చేసుకున్నాము. ఆగస్టులో ఇది బాగా పెరిగింది. So according to White House, the New Delhi has committed to buying 500 billion worth of American energy technology and agricultural products over the next 5 years, more than doubling the current purchases. అంటే ఇప్పుడు అమెరికా నుంచి మనకు వస్తున్న దిగుమతులు రెట్టింపు చేసుకోవాలి. అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ అని కూడా దీంట్లో ఉంది. వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ అదేం లేదని చెప్తున్నారు. ఆయన ఈరోజు కూడా ఎన్డీటీవీ చర్చలో అదేం లేదని చెప్తున్నారు. ఇంకో మాట కూడా చెప్పారు అక్కడ, యాపిల్ 100 రూపాయల రేటు కంటే తక్కువ ఉన్న యాపిల్స్ రావంటే 100 రూపాయలునే వస్తాయనే కదా. చాలా స్పష్టంగా తలుపు తీసే పెట్టారు అనేక వ్యవసాయ ఉత్పత్తులకు. ఇంకా వివరాలు రాను రాను వస్తాయి మనకు.
అయితే ఇంకొక మాట కూడా పెట్టారు. ఏమని అంటే, ఎప్పుడైనా ఇది కనుక సమస్య వస్తే మేము దీని మీద తగు చర్యలు తీసుకుంటాము అని కూడా ఇందులో ఒక మాట పెట్టారు. The agreement presented as a framework ahead of an interim trade deal. అంటే కుదిరేదే తాత్కాలిక ఒప్పందం, దానికి మళ్ళీ ఇది framework. Left plenty of wiggle room for both sides and more bargaining in the coming weeks. కాబట్టి చాలా స్కోప్ అట్టి పెట్టారు. రాబోయే రోజుల్లో చాలా బేరసారాలు జరుగుతాయి. It said India will eliminate or reduce tariffs on all US industrial goods and a wide range of US foods and agricultural products అని ఉంది దాంట్లో. దాని అర్థం ఏంటండి? While the executive order said India has committed to stop directly or indirectly importing Russian Federation oil, New Delhi maintained that ensuring the energy sector of 1.4 billion Indians is the supreme priority of the government. So ఏదో చెప్తున్నారు, అంటే భారతదేశం యొక్క అవసరాలకు తగినట్టుగా వ్యవహరించడమే మా కర్తవ్యం, అలాగే మేము అంటే మా మిత్రులు మా పరిస్థితిని అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము అని ప్రధానమంత్రి ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరరావు ఆయన చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి, మేము రష్యాకి ఏదో చెప్పుకుంటాము అని. కాబట్టి చాలా స్పష్టంగా ఇది ట్రంప్ గారి టర్మ్స్ ప్రకారం ఇది జరుగుతుంది. మనం అమెరికా యొక్క విదేశాంగ విధానంలో భాగస్వాములు కాబోతూ ఉన్నాము. ఎమర్జెన్సీ పరిస్థితిని అదుపు చేయటం, అలాగే అమెరికాకు రష్యా నుంచి థ్రెట్ ప్రమాదం ఉంది అనే అంశాన్ని కూడా ఈ ఒప్పందం సందర్భంలో ప్రస్తావిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్, వ్యవసాయ ఉత్పత్తులు లేవు అని పదే పదే పీయూష్ గోయల్ చెప్తున్నా ప్రభుత్వం కాస్త దాటవేస్తున్నా ఉన్నాయి అని వైట్ హౌస్ ప్రకటన చెప్తుంది. ఇంకా ఇతర వివరాలు రేపు చూద్దాం. ఇది ముందు నుంచి కూడా ఈ ఒప్పందం మీద విమర్శనాత్మకంగా మాట్లాడుతున్నా కాబట్టి, అంటే వివరాలను బట్టి ఉన్నదాన్ని బట్టి ఇప్పుడు వచ్చిన వివరాలు పంచుకోవాలని ఇప్పుడు చెప్తున్నాను.